కనపడుతుంది లోకంలో? నీతి కనపడుతుందా? న్యాయం కనపడుతుందా? పరిశుద్ధత కనపడుతుందా? చిన్న పిల్లోని మొదలుకొని మనం పరిశీలిస్తే ఎక్కడైనా ఈ విలువలు కనబడుతున్నాయా? ఒకప్పుడు తప్పు చేస్తే, నేను మొదలు చెప్పాను, చాలా భయపడేవారు. ఇప్పుడు తప్పు చేసి ఏం చేస్తున్నారో తెలుసా? స్టేటస్లో పెట్టుకుంటున్నారు. స్టేటస్ అంటే చూసారా, మనిషి ఆ ఆ మైండ్ ఎంత డెవలప్ అయిపోయిందో, మనం దేనిలో డెవలప్ అవ్వాలో దేనిలో డెవలప్ అవ్వకూడదో కూడా మనకు అర్థం కావట్లేదండి. జీవితాన్ని నాశనము చేసే దాంట్లో మనం డెవలప్ అవుతున్నాం. మన జీవితాన్ని పాడు చేసే వాటిల్లో మన పరిపక్వత చెందుతున్నాం. కానీ మన జీవితంను నిలబెట్టి మన గౌరవంగా, మన పరిశుద్ధంగా, న్యాయముగా, పద్ధతిగా నడిపించే దేవుని వాక్యమును మనం లోబడట్లేదు. ఈరోజు లోకమును చూస్తే అలాగే కనపడుతుంది. ఓకే, లోకమును చూస్తే కనపడితే కనబడినివ్వండి, నిన్ను నన్ను చూస్తే అలాగే కనపడుతున్నామా? లోకమును చూస్తే కనబడుతుంది. ఎందుకంటే లోకములో దేవుని వాక్యం లేదు, దేవునికి భయపడేవారు లేరు, దేవునికి లోబడేవారు లేరు. అయితే లోకము కూడా పక్కనే. ఈరోజు మనల్ని చూసిన లోకము ఎలా ఉందో అలాగే ఉన్నామా? అందుకు దేవుడు మాట్లాడుతున్నాడు. ఎక్కడ చూసినా కలహాలు, గొడవలు, ఎక్కడ చూసినా ఇష్టానుసారంగా జీవించడాలు, ఎక్కడ చూసినా మనం చూసినట్లయితే ఎవడి ఇష్టం వాడిది. ప్రార్థనకు వస్తా కూర్చుంటాం, లేచి వెళ్ళిన తర్వాత మళ్ళా.